హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే అటుకులను సింపుల్గా ఈ విధంగా పోపు చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. అదేవిధంగా ఈ వన్ మంత్ వరకు కూడా పాడవకుండా మంచి టేస్ట్తో అయితే ఉంటాయన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని ఇందులోనే ఒక టూ కప్స్ అటుకులను కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించుకోండి అటుకులను. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత వీటిని వేరొక దాంట్లోకి అయితే వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక three to four tablespoon ఆయిల్ని అయితే వేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పొడుగ్గా కట్ చేసిన ఐదారు పచ్చిమిర్చీలను వేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు పుట్నాలను కూడా యాడ్ చేసుకోండి. ఏడెనిమిది రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా అన్నీ ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోండి. ఇందులోనే చివరగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. చూడండి, మనకు అన్నీ కూడా మంచిగా వేగిపోయినాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని ఈ పోపును అంతటిని కూడా అటుకులలో వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అటుకులు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని అయితే ఒక డబ్బాలో నిల్వ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి.